డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం यूट्यूब चैनल चानल वालार वीक्षे प्रेक्षक शुभोदय नमस्कार ओम श्री गुरभ्यो नम उचिष्ट महागणपतिवताभ्यों नम आदिशंक्यदेवताभ्यो महा नम के कृष्णमूर्तिदेवताभ्यो नम के सुब्रमण्यम देवताभ्यों नम श्री रामस्वामीदेवताभ्यो नम सोमशेखर शर्मनामदेवताभ्योनम మాతృభిన్నమా పితృభిన్నమా సర్వేభ్యో భిన్నమా తదుపరి మిథున రాశి మిథున రాశికి గురువు సప్తమ దశమాధిపతి అయి రెండింటి ఉన్నాడు అంటే కుటుంబం ఉంటుంది తర్వాత ధనస్థానం అవుతుంది వాక్స్థానం అవుతుంది కాబట్టి ఈ గురువు సప్తమేమో వ్యాపారం రెండేమో ధనం అంటే వ్యాపారం నుంచి వచ్చేటువంటి ధనం ఈసారి బ్రహ్మాండంగా ఎక్కువగా ఉంటుంది వ్యాపారస్తులు మంచి లాభాన్ని పొందుతారు అని చెప్పచ్చు అలాగే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ప్రమోషన్స్ వచ్చి తద్వారా వాళ్ళకి ఏరియర్స్ వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది అలాగే కొత్తగా పెళ్ళి అయినటువంటి వాళ్ళది లేదా పెళ్ళి నిశ్చేనటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం తప్పనిసరిగా జరుగుతుంది అలాగే పౌరోహిత్యంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం ధనాదాయం ఎక్కువ ఏం చెప్పాలి గురువుగారి యొక్క అనుగ్రహం ఈ పౌరోహిత్యులందరికీ కూడా ఉంటుందని చెప్తాను నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నాను దయచేసి ఛానల్ ద్వారా తెలిసి ఉంటేనే మీరు ఖచ్చితంగా సబ్జెక్టు గురించి ధంకాపదంగా పబ్లిక్ చెప్పండి అంతేగాని పబ్లిక్ని అనవసరంగా భయపెట్టి లేనిపోని దోషాలన్నింటినీ దానికి చుట్టబెట్టి దానివల్ల మీరు ఏదో లబ్ధి పొందుతారనేటువంటి భ్రమ నుంచి దయచేసి బయటికి రండి ఇది నా అభ్యర్థన మాత్రమే ఎవరిని నేను కించపరచటం లేదు ఎందుకంటే గురువు గారు కర్కాటక రాశిలో ఉచ్ఛ స్థానంలో ఉంటాడు చతుర్థ స్థానం అది కూడా కాబట్టి ఇక్కడ అందరూ కూడా న్యాయం ధర్మం అనేటువంటిది మనం పాటించకపోతే అది మోక్షస్థానం కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోగలరు అంతకంటే నేను ఎక్కువ చెప్పను పైగా ఇది జలతత్వరాశి సో ఈ సంవత్సరం వర్షాలు మళ్ళా పడి ఎక్కువగా పంటలు నష్టపోయేటువంటి అవకాశం మళ్ళీ కనబడుతోంది ఎందుకంటే విస్తృత కారకుడు గురువు సో వైడ్ స్ప్రెడ్ రైన్స్ అని చెప్పి మనం చెప్పచ్చు ఇది మీకు ఈ ఈ వర్షాకాలం తర్వాత వచ్చేటువంటి నార్త్ ఈస్ట్ మాన్సూన్లో కూడా మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు దీని గురించి ప్రత్యేకమైనటువంటి ఒక టాపిక్ని మనం తర్వాత మాట్లాడుకుందాం సో గురువుకి ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రం శనగలు దానం ఇవ్వడం అలాగే ఎవరికైనా సరే విద్యార్థులకి పేదవాళ్ళకి వాళ్ళకి చదువు కావాల్సినటువంటి సామాగ్రి ఎంత వీలైతే అంత మనం వాళ్ళకి ఏర్పాటు చేస్తే అది చాలా ఉపయోగం ఉంటుంది గురువు వల్ల మనం ఆశీర్వాదం పొందుతాం ఇది ఈనాడు మనం ఈ రాశి వారికి అంటే మెదడు రాశి వారికి చెప్పదగిలినటువంటి విషయం మరొక విషయం ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి చర్చించుకుంటే మన ఉభయలకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమభావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా అంటే కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పిన మీరు ముఖ్యంగా సింహరాజు వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన నేను తెలియజేస్తాను అలాగే తదుపరి రాసి ధనుర్ రాశి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పను ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాసు చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్తపడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగ ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పవచ్చేటువంటి విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అంటే వాడు చెప్తారా త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కూడా కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా హక్కిదాలు చేసి వాళ్ళు ఇబ్బందులో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురు మహానాథం సర్వే జనా సుఖినవంతు